హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే అరటికాయ పెరుగు చట్నీ చేస్తున్నాను. ఈ చట్నీ అయితే రైసు, పుల్కా, చపాతీలేకి చాలా బాగుంటుంది. ఈ అరటికాయ పచ్చడి అయితే మా అమ్మమ్మ వాళ్ళు అయితే చేసేవాళ్ళు. ఇప్పటి వాళ్ళకైతే చాలా మందికి తెలియదు ఇది. దీనికోసం నేనైతే చిన్న అల్లం ముక్క, వెల్లుల్లిపాయ రెబ్బలైతే ఒక ఆరు ఏడు తీసుకున్నాను. వీటిని చాలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో ఏమేం వేశారు అనేది అయితే ఎవ్వరికీ తెలియదు, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు, పెద్దలు ఎవరైనా ఇష్టపడతారండి ఈ చట్నీని. అల్లం వెల్లుల్లి అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసాను. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకైతే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇందులో నిమ్మరసం అయితే వన్ స్పూన్ వరకు తీసుకుంటున్నాను. ఉప్పు కూడా వేసి కలిపేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఈ చట్నీకి నేనైతే రెండు అరటికాయలు అయితే తీసుకున్నాను. వీటిని నిప్పుల మీద ఇలా కాల్చేసుకుంటున్నాను. అప్పట్లో ప్రతి ఇంటికి ఒక పొయ్యి ఉంటుంది కదా, పొయ్యిలో వేసి ఇలా కాల్చుకునేవాళ్ళు. ఇలానే కాల్చుకోవాలనేం రూల్ లేదు, మీరు కావాలనుకుంటే కుక్కర్లో వేసి ఉడికించుకోవచ్చు. అంతే అండి, ఈ మాత్రం కాలితే చాలు. ఇప్పుడు వీటిని కొంచెం చల్లారితే చాలు. తొక్కంతా తీసేసి వీటిని కూడా సన్న సన్న ముక్కలుగా కట్ చేసుకునేసేయాలి. కట్ చేసుకున్న అరటికాయ ముక్కలైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకో అరటికాయ కూడా ఇలాగే కట్ చేసుకునేసేయాలి. ఇప్పుడు దీనికోసం అయితే తాలింపు పెట్టేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పాన్ పెట్టి అందులో కొద్దిగా ఆయిల్ వేసి వన్ స్పూన్ ఆవాలు, ఎండుమిర్చి వేసి వేయించేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత తాలింపు దినుసులు కూడా వేసి వేయించేస్తున్నాను. ఈ పప్పులు కూడా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ ముక్కలైతే సన్నగా కట్ చేస్తున్నాను, అది కూడా వేసి కొద్దిగా ఉప్పు వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసి కలిపేస్తున్నాను.
ఆనియన్ ముక్కలు కొద్దిగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ, కొద్దిగా జీలకర్ర, పసుపు వేసి కలిపేస్తున్నాను. ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, అది కూడా ఇందులో వేసేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసి కలిపేసి మూత పెట్టేసి సన్న మంట మీద అయితే ఉడికించేస్తున్నాను. ఇదైతే వెల్లుల్లి ఉల్లిపాయ ముక్కలు వాడకుండా కర్డ్ రైస్ లాగా దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. నాకు ఇంకా కొద్దిగా మెత్తగా కావాలి, అందుకని వన్ స్పూన్ వాటర్ వేసి కలిపేసి మళ్ళీ మూత పెట్టేసి సన్న మంట మీద ఉడికించేస్తున్నాను. అరటికాయ ముక్కలు కూడా మెత్తగా అయితే ఉడికిపోయేసాయి. ఇది ఇప్పుడు తీసి ఒక బౌల్లో వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ముందుగా ఒక బౌల్లో అల్లం ముక్కలు, వెల్లుల్లి ముక్కలు, నిమ్మరసం, ఉప్పు వేసి కలిపి పక్కన పెట్టుకున్నాను కదా, అది కూడా ఇప్పుడు ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇదంతా బాగా కలిపేసిన తర్వాత దీనికోసం నేనైతే గడ్డ పెరుగు చిలికి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఈ పెరుగు అయితే ఈరోజు పెరుగు. మీ దగ్గర తీయటి పెరుగు లేదనుకోండి, పెరుగు కొద్దిగా పుల్లగా ఉందనుకోండి, అప్పుడు అల్లం వెల్లుల్లి తరుగులో నిమ్మకాయ యాడ్ చేయొద్దండి, సరిపోతుంది. అంతే, అరటికాయ పెరుగు పచ్చడి అయితే రెడీ అయిపోయేసింది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.